అందరికీ నమస్కారం. నేను మీ ప్రణీత. ఫ్రెండ్స్, మనందరి జీవితంలో విజయం సాధించాలని ఉంటుంది. కానీ చిన్న కష్టం రాగానే భయపడి వెనక్కి తగ్గుతాం కదా. అసలు నిజమైన బలం అంటే ఎలా ఉంటుంది? సమస్యలు ఎదుర్కోవాలంటే బలం వస్తుందని చెప్పే ఒక అద్భుతమైన కథ చూద్దాం రండి. ఒక ఊరిలో రవి అనే తెలివైన అబ్బాయి ఉండేవాడు. రవికి చాలా కలలు ఉండేవి, కానీ కష్టం అంటే మాత్రం చాలా భయం. అమ్మో, ఈ పని చాలా కష్టంగా ఉంది, నాకు వద్దు. ఒకరోజు రవి స్కూల్లో మొక్కల పెంపకం పోటీలు పెట్టారు. బలంగా పెరిగిన మొక్కకే బహుమతి. తాత దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి, తాత తాత, నా నా మొక్క సులభంగా కష్టపడకుండా పెరిగి గెలవాలంటే ఏం చేయాలి? తాత నవ్వి, సరే రవి, నేను నీకు రెండు విత్తనాలను ఇస్తాను. తాత ఒక విత్తనాన్ని సుఖంగా ఏ గాలి తగలకుండా పెట్టు. రెండో విత్తనాన్ని బయట గట్టి మట్టిలో నాటు. రవి మొదటి మొక్కను జాగ్రత్తగా ఫ్యాను కింద రోజు ఒక సమయానికి నీరు పోశాడు. కానీ రెండవ మొక్క మాత్రం బయట గట్టి మట్టిలో ఉంది. దానికి నిప్పులాంటి ఎండ, జోరున వాన, రాత్రిపూట గాలి తాకాయి. మూడు నెలలు గడిచాక పోటీ రోజు వచ్చింది. ఇంట్లో పెరిగిన మొక్క మాత్రం సన్నగా, చిన్నగా వాలిపోతున్నట్టుగా ఉంది. కానీ బయట కష్టపడి పెరిగిన రెండవ మొక్క మాత్రం అమ్మో, ఎంత పెద్దగా, దృఢంగా కాండంతో పచ్చని ఆకులతో ఒక చిన్న వృక్షంలా నిలబడి ఉంది. తాత, చూసావా రవి, సుఖంగా పెరిగిన మొక్క బలహీనమైంది, కానీ కష్టాలతో పెరిగిన మొక్క బలంగా తయారైంది. ఎందుకంటే ఆ గాలి వీచినప్పుడు తన వేర్లను మట్టిలోకి ఇంకా గట్టిగా పాతుకుంటుంది. కష్టమే దీనికి బలం ఇస్తుంది. మన జీవితం కూడా ఇంతే రవి. చిన్న చిన్న కష్టాలు వస్తే భయపడకు, వాటిని ధైర్యంగా దాటుకొని అప్పుడు నీవు బలంగా తయారయ్యి నీ లక్ష్యాన్ని చేరుకోగలవు. చూశారు కదా ఫ్రెండ్స్, జీవితంలో కష్టాలు రావడం మంచిదే, అప్పుడే మన బలం పెరుగుతుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. ఇక సెలవు.